సమంత నాగచైతన్యతో పెళ్లి కాక మునిపే ఆ కుటుంబానికి చాలా దగ్గరైంది. నాగచైతన్య సమంతలిద్దరూ కూడా ప్రేమించుకోవటము, ఇక పెళ్లి చేసుకుని ఏడడుగులు వేసి వాళ్ళ కొత్త జీవితానికి తెరలేపడము జరిగింది. అయితే ఆ ఆనందం ఎక్కువ రోజులు నిలవలేదు. కేవలం 4 ఏళ్లలోనే అది కాస్త పూర్తిగా మాసిపోయింది. ఇక సమంత నాగచైతన్యులిద్దరూ సడన్గా హఠాత్తుగా గుడ్ బై చెప్పుకున్నారు. దాంతో అటు సమంత ఇటు నాగచైతన్య మ్యూచువల్గానే విడిపోయామని చెప్పారు. కాకపోతే అటు దగ్గుబాటి కుటుంబం, ఇటు అక్కినేని కుటుంబం, ఇరు కుటుంబాలు కూడా నాగచైతన్య సమంతల పెళ్లికి చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అందరూ ఎమోషనల్ అయిపోయారు. ఇక సమంత కూడా అంతకన్నా ఎక్కువ ఎమోషనల్ అయిపోయింది. నిజానికి ఇక్కడ ఆస్తి విషయంలోకి వచ్చినట్టయితే నా అక్కినేని కుటుంబానికి అఫీషియల్గా అంటే అధికారికంగానే 3,500 కోట్ల దాకా వాళ్ళ ఆస్తులు అంటే స్థిర చరాస్తులు ఉన్నాయన్నమాట. ఎప్పుడైతే సమంత వాళ్ళ ఇంట్లోకి అడుగుపెట్టిందో కొన్ని వందల కోట్ల రూపాయలు యాడ్ అయ్యాయి. ఎందుకనంటే సమంత మంచి super star heroine. Telugu, Tamil, Kannada అలాగే బాలీవుడ్లో కూడా సినిమాలు, వెబ్ సిరీస్లతో పాటుగా అడ్వర్టైజ్మెంట్స్ కూడా చేస్తూ ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ అత్యద్భుతంగా తన ఒక జీవితాన్ని తనే నిలబెట్టుకుంది. అయితే ఇక సమంత వాళ్ళ కుటుంబంలో కలిసిన తర్వాత చాలా మటుకు తన డబ్బులన్నిటికీ కూడా నాగచైతన్య అడిగినా అడగకపోయినా వాటిని తను నాగచైతన్యకు అప్పగించడం జరిగింది. కాకపోతే ఇక విడిపోయిన తర్వాత నాగచైతన్య ఏవైతే డబ్బులు సమంత తన పేరు మీద పెట్టిందో పూర్తిగా వాటిని ఆపేయడం జరిగిందట. అయితే ఇక విషయంలోకి వచ్చినట్టయితే సమంత నాగచైతన్యల మధ్య ఇప్పుడు ఆ 100 కోట్ల రూపాయల చర్చ జరుగుతోంది. అదేంటి అంటే నాగచైతన్య నుంచి విడిపోతున్నప్పుడు సమంతకు 100 కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగిందని, అది పూర్తిగా సమంత తిరస్కరించిందని, అది 100 కోట్ల రూపాయలు కాదు 200 కోట్ల రూపాయలని కూడా కొంతమంది అంటున్నారు. కానీ దానిపైన మాత్రం ఎటువంటి స్పష్టత లేదు. కానీ జాతీయ మీడియాలో కూడా కొన్ని కొన్ని చోట్ల ఈ వార్త చాలా అంటే చాలా వైరల్గా మారిపోయింది. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే డబ్బు అనేది రెండవ విషయం. కానీ జీవితాంతరం నిలబెట్టుకోవాలి అనుకున్న బంధం మూడునాళ్ళ ముచ్చటగా మారిపోవడమే బాధగా అనిపిస్తుంది.